జీవితం ప్రకృతి వెలిగించిన ఓ దీపం లాంటిది. దీనిలో ప్రాణతైలం ఉన్నంత వరకు వెలుగుతూనే ఉండాలి. అలా వెలుగు నేను సింగరేణిలో కడు పేదరికంలో ఉన్నప్పుడు వచ్చాను. సింగరేణిలో ఉద్యోగం వచ్చినప్పుడు నేను ఎక్కడో రోడ్డు మీద పడుకొని ప్రదర్శనలు ఇస్తున్నప్పుడు నా భార్య ఉత్తరం తీసుకొని నా కాడికి వచ్చి, అయ్యా నీకేదో ఉద్యోగం ఉద్యోగం వచ్చిందంటే నేను వచ్చాను. టికెట్కు డబ్బులు లేవు. సింగరేణి బండి ఎక్కాను. కొత్తగూడెం రావటమే టీసీ పట్టుకున్నాడు. పట్టుకొని ఆ సర్టిఫికెట్లన్నీ తీసుకున్నాడు. తీసుకొని నేను ఉద్యోగానికి పోతున్నానంటే టికెట్ లేదన్నాడు. లేదన్నాను. ఆ సర్టిఫికెట్లు ఇసిరి కొడితే పట్టాల మీద చల్లా చెదురై పడ్డాయి. అప్పుడు ఆ పట్టాల మీద ఉన్న ఒక్కొక్క కాగితం ఏరుకొని సింగరేణిలో ఉద్యోగం వచ్చాను. ఉద్యోగం వచ్చిన తర్వాత నా జీవితమే మారిపోయింది. ఎన్ని రోగాలు, ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని దుఃఖం అనుభవించినా నేనున్నాను బిడ్డ అని ఆ నెల జీతం ఇవ్వటం వల్ల నేను ఇంత కాడికి రాగలిగాను. నా కష్టం వచ్చి హాస్పిటల్లో పడితే లక్షలాది రూపాయలు పెట్టి నన్ను బాగు చేపించడం వల్ల ఈ సింగరేణి కంపెనీ నేను ఇంత గొప్పవాడిని అయ్యాను. వీటికంటే రాత్రి ప్రకటన వచ్చింది, ఓ తెలంగాణ ఉద్యమకారుడిగా నేను గౌరవిస్తున్నామని చెప్పటం నా జీవితంలో. ఆ నవరత్నాలలో నేను కూడా ఉండటం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. నిజంగా ఈ ఫంక్షన్ రిటైర్మెంట్ ఫంక్షన్ లాగా చూద్దాం అనుకున్నాను, అదేంటో ముందుగానే వచ్చేసింది రిటైర్మెంట్ ఫంక్షన్ కంటే ముందు. కానీ మీ మేలు మర్చిపోను, మీ స్నేహం మర్చిపోను, మీరు ఇచ్చిన జీవితాన్ని మర్చిపోను. సింగరేణి భవన్లో నన్ను ప్రేమగా చూసుకున్న మా అన్న బలరాం గారు, ఈ సింగరేణి భవన్లో నన్ను ప్రేమగా చూసుకున్న వెంకటేశ్వర రెడ్డి గారు, అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ మధ్యన జీవించినందుకు, మీ మధ్యన బతికినందుకు, మీ మధ్యనే ఇలా ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను, నేను చాలా ఆనందపడుతున్నాను. జీవితం మళ్ళీ ఉంటే ఈ సింగరేణి కాలేజ్లో నేను నాకు ఉద్యోగం ఇవ్వండి, జాయిన్ అవుతాను. కాబట్టి అంత గొప్ప జీవితం ఇచ్చిన ఈ సింగరేణి తల్లిని నేను మర్చిపోను. నేను ఎప్పుడూ కృతజ్ఞత కలిగి ఉంటానని తెలియజేస్తూ ముగిస్తున్నాను.